పోలవరం ఎత్తు తగ్గించి అన్యాయం చేస్తుంటే మన ఎంపీలు ఎవరూ మాట్లాడడం లేదని పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి మండిపడ్డారు. టీడీపీ, వైసీపీ, బీజేపీ, జనసేన ఎంపీలలో దీనికి వ్యతిరేకంగా మాట్లాడేందుకు ఒక్క మగాడు కూడా లేడా అని ప్రశ్నించారు. 11 ఏళ్లుగా దేశంలో మోడీ పాలన సాగుతోందని, రాష్ట్ర విభజన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. పోలవరం రాజధాని నిర్మాణం, ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాలను కేంద్రం పట్టించుకోవడం లేదన్నారు. ప్రధాని మోడీ వచ్చాడు, యోగా చేసి వెళ్లిపోయాడు, యోగాపై ఉన్న శ్రద్ధ ప్రజలపై లేదు అంటూ ప్రధానిపై పంచులు వేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే రాష్ట్ర విభజన హామీలు అమలవుతాయని చెప్పారు. ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో షర్మిల ఈ వ్యాఖ్యలు చేశారు.
ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 11 సంవత్సరాలు అయింది. విభజన హామీలలో ఏ ఒక్కటి అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా, లేక పోలవరం అయినా, రాజధాని అయినా, కనీసం ఉన్న విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా ఆపుతాము అని అన్న ఒక్క మాట కూడా ఇంతవరకు మోడీ గారు చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తే, ఓట్లు వేస్తే ఆ బలం చంద్రబాబు గారు తీసుకెళ్ళి మోడీ గారికి ఇస్తే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్ల వల్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నాయకులు చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్ల ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే కనీసం ఇప్పటికైనా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేస్తారు, ఇప్పటికైనా మనకు మేలు చేస్తారు అంటే ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా మోడీ గారు ఎటువంటి అష్యూరెన్స్లు ఇవ్వలేదు. మొన్నొచ్చారు, యోగా చేసి వెళ్ళిపోయారు. యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేకపోయింది మోడీ గారికి. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పలేదు. కనీసం పోలవరం ప్రాజెక్టు 45 మీటర్ల నీటి నిల్వతో మేము కడతాము, పూర్తి చేస్తాము, పూర్తి బాధ్యత మాది అని చెప్పలేదు. పార్లమెంటులో సైతం 41 మీటర్లకే పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నట్టు నిధులు మంజూరు చేస్తున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఈ మాట పార్లమెంట్లో చెప్పినప్పటికీ కూడా మాకు 41 మీటర్లు అయితే ఇది గ్రావిటీ ప్రాజెక్టు కాదు, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, మాకు పోలవరం 45 మీటర్స్లోనే నీటి నిల్వలో కావాలి అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా నోరు విప్పి మాట్లాడలేదు. వైసీపీ ఎంపీలు ఉన్నారు, టీడీపీ ఎంపీలు ఉన్నారు, జనసేన ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది ఎంపీలు లోక్సభలో, రాజ్యసభలో ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు విప్పి మాకు పోలవరం ప్రాజెక్టు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా యథావిధిగా 45 మీటర్ల నీటి నిల్వతోనే కట్టాలి అని ఒక్క మగాడు మాట్లాడలేదు. ఒక్కడికి దమ్ము లేకపోయింది. ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టు నిజంగానే ఒక బ్యారేజ్గా మిగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం 83,000 కుటుంబాలకి R&R మిగిల్చుకోవడానికే ఈ కుట్రలు జరుగుతున్నాయి.
పోలవరం ప్రాజెక్టు ఎలాగో మోసం చేస్తున్నారు, రాజధానికైనా ఏమైనా చేస్తున్నారా అంటే రాజధాని కట్టాలి, పూర్తి బాధ్యత కేంద్రానిది అని చెప్పి మనకు విభజన హామీ అయితే న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతామని చెప్తే ఈరోజు కనీసం రాజధానికి నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తున్నారు. ఎవరు అడిగారు వీళ్ళని అప్పులు? ఈ అప్పులన్నీ మన మీద, మన బిడ్డల మీద భారం పడుతుంది తెలిసి కూడా చంద్రబాబు గారు ఏమీ మాట్లాడటం లేదు. ఇక విశాఖ ప్రైవేటైజేషన్ అయితే ఈ రోజు వరకు కూడా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టినట్టుగా వాళ్ళు బతుకుతున్నారు. గత నెలలో కూడా 5,000 మంది ఉద్యోగాలను పీకేశారు. ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టించుకోవటం లేదు మన రాష్ట్రంలో ఉన్న నాయకులంతా, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారైనా, తెలుగుదేశం చంద్రబాబు గారైనా, జనసేన అయినా, వీళ్ళందరూ కూడా అందరూ మోడీకి తొత్తుల్లా మారారు. అందరూ మోడీతో పొత్తులు పెట్టుకున్న వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, ఇక చంద్రబాబు గారైతే కూటమే కట్టేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి మేలు ఎలా జరుగుతుంది? అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. విభజన హామీలలో అన్ని హామీలు నెరవేరుతాయి. ఇందిరాగాంధీ గారి గురించి, ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నారే మోడీ గారు. మరి మోడీ గారు సమాధానం చెప్పాలి. ఎమర్జెన్సీకి మించిన ఎమర్జెన్సీ మోడీ గారి పాలనలో చూస్తున్నాం. గత 11 సంవత్సరాలుగా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీయే చూస్తున్నాం మన దేశంలో. మోడీ గారి వల్ల ఒక గోద్రా అయినా, ఒక మణిపూర్ అయినా ఈ ఘటనలన్నీ జరిగాయి, ఈ హత్యలన్నీ జరిగాయి అంటే ఎవరు కారణం? అది కాదా ఎమర్జెన్సీ? దాన్ని ఎమర్జెన్సీ అనరా? కనీసం ఈ రోజు వరకైనా మోడీ గారు మణిపూర్కి వెళ్ళారా? అక్కడ వాళ్ళని పరామర్శించారా? బీజేపీ ఒక రైటిస్ట్ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. మరి అది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. మీరు చేసిన అరాచకాలకి, మీరు చేసిన ఎన్ని హత్యలు, గోద్రా అయితేనేమి, మణిపూర్ అయితేనేమి, ఇలా ఎన్ని చోట్ల మతం పేరు మీద మీరు చేసిన హత్యలు, ఇది కాదా ఎమర్జెన్సీ? అన్ని ఇన్స్టిట్యూషన్స్ని మీ గుప్పెట్లో పెట్టుకున్నారే. ఈడీ అయినా, IT అయినా, సిబిఐ అయినా, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ కూడా మీ గుప్పెట్లోనే పెట్టుకున్నారే, ఇది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. అదానీ, అంబానీ లాంటి వాళ్లకు పోర్ట్లు రాసిచ్చేస్తున్నారు, విమానాశ్రయాలు రాసిచ్చేస్తున్నారు, గనులు రాసిచ్చేస్తున్నారు. మరి ఇది కాదా ఎకనామిక్ ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. అసలు ఈ దేశంలో ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? ఎవరు మాట్లాడగలుగుతున్నారు? మీడియా మాట్లాడగలుగుతుందా? ప్రజలు మాట్లాడగలుగుతున్నారా? ఆఖరికి పెద్ద పెద్ద పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా వీళ్లకు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేదు. ఎక్కడ మాట్లాడితే కేసులేస్తారు, మమ్మల్ని లోపలేస్తారు అని బిక్కు బిక్కుమని ఇలాంటి పెద్ద పెద్ద పార్టీలే బతుకుతుంటే ఇక సామాన్య ప్రజల కథ ఏమిటి? మరి ఇది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.